AP deputy CM power star Pawan Kalyan తనయుడు అకీరా నందన్ సినీ అరంగేట్రంపై మళ్లీ చర్చ జోరందుకుంది. అకిరా ఎంట్రీ ఎప్పుడు, ఎవరి దర్శకత్వంలో అనే ప్రశ్నలు గత కొంతకాలంగా ఫిలిం నగర్లో హాట్ టాపిక్ గా మారాయి. ఇప్పుడు ఈ చర్చలో టాలెంటెడ్ హీరో, డైరెక్టర్ అడివి శేష్ పేరు వినిపించడం ఆసక్తిని మరింత పెంచుతోంది. ఇంతకుముందు అకిరాని శేఖర్ కమ్ముల పరిచయం చేయబోతున్నారని వార్తలు వినిపించాయి. కానీ తాజాగా అడివి శేష్ అకిరా డెబ్యూ బాధ్యతలు తీసుకుంటున్నారన్న ప్రచారం ఊపందుకుంది. అకిరాతో శేష్కు ఉన్న సన్నిహిత్యం ఈ వార్తలకు బలమిస్తోంది. ముఖ్యంగా రైటర్స్ బ్లాక్ షార్ట్ ఫిలింకు అకిరా సంగీతం అందించినప్పుడు శేష్ మద్దతుగా నిలిచారు. ఈ అనుబంధం ఇప్పటికీ కొనసాగుతుంది. క్షణం, గూఢాచారి, మేజర్ వంటి చిత్రాలతో తనదైన ముద్ర వేసిన అడివి శేష్ అకిరా కోసం ప్రత్యేకమైన వైవిధ్యమైన కథ సిద్ధం చేస్తున్నారని టాక్ వినిపిస్తోంది. వారసిడి డెబ్యూ కాబట్టి సాధారణ కమర్షియల్ ఎంట్రీ కాకుండా కంటెంట్ బేస్డ్ మూవీతో లాంచ్ చేయాలని పవన్ కళ్యాణ్ కూడా భావిస్తున్నారట. అయితే ఈ ప్రాజెక్ట్లో శేష్ దర్శకత్వం వహిస్తారా లేక కేవలం కథ అందిస్తారా అనే దానిపై క్లారిటీ రావాల్సింది.